క్రాంతి కుమార్. నిన్న వెలువడిన యూత్ కాంగ్రెస్ జిల్లా ఎన్నికల ఫలితాల్లో నేను జనగామ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా 17,000 పైచిలుకు ఓట్లతోని గెలుపొందడం జరిగింది. క్షేత్రస్థాయి నుండి నాయకులు ఎదగాలని రాహుల్ గాంధీ గారు తలపెట్టిన ఈ ఎలక్షన్ పద్ధతిలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటర్ తమ ఓటును ఆన్లైన్ ద్వారా సద్వినియోగం చేసుకొని యూత్ కాంగ్రెస్ నాయకులను ఎన్నుకోవడం కానీ, కార్యకర్తలు కానీ, సభ్యత్వాలు తీసుకోవడం కానీ, ఇది ఒక ఆన్లైన్లో జరిగే ప్రక్రియలో భాగంగా నేను యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. నేను ఇదే ఎన్నికల సిస్టంలో, రాహుల్ గాంధీ గారు పెట్టిన ఎలక్షన్ సిస్టంలో కాలేజ్ అధ్యక్షునిగా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షునిగా, ఉమ్మడి జిల్లా ఎన్ఎస్యూఐ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీకి, విద్యార్థి విభాగానికి గత 15 సంవత్సరాల నుండి నా వంతు సహకారం పని కార్యకర్తగా చేసుకుంటూ వస్తున్నాను. ఒక దళితునిగా ఎన్ఎస్యుఐ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక కావడం కానీ, ఇవాళ యువజన కాంగ్రెస్ ఇంత పెద్ద జిల్లాకి ఒక అధ్యక్షునిగా కావడానికి, ఒక దళితునైనా నేను కావడానికి కారణం రాహుల్ గాంధీ గారు ఏదైతే ఫ్రీ ఎలక్షన్ అని పెట్టిరో, ఎలక్షన్ సిస్టమ్ ఏదైతే పెట్టిరో దాంట్లో భాగంగానే నేను ఇవాళ ఎన్నిక కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో డెమోక్రసీ ఎక్కువ ఉంటుందని అందరూ అంటారు, ప్రజాస్వామ్యం ఎక్కువ, నాయకులు కూడా ఎవరి నాయకులతో వాళ్ళు పనిచేసుకునే అలవాటు ఉంటుంది. ఈ ఉమ్మడి 3 కాన్స్టిట్యున్సీలకు కానీ 20 మండలాలకు గాను ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో నేను ప్రెసిడెంట్ అవ్వడం, ప్రతి ఒక్క మండలం కూడా కష్టపడ్డ కార్యకర్తలు అధ్యక్షులుగా, కార్యవర్గ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది. మేమందరం కూడా పార్టీ బలోపేతానికి, పార్టీ తీసుకొచ్చే సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకోవడానికి సంవత్సరం కూడా కాకుండా టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయడం కానీ, సంక్షేమ పథకాలు అమలు కావడం లేదని సోషల్ మీడియాలో కానీ ప్రసార మాధ్యమాల్లో కానీ అనడం తప్ప జనాలలోకి వెళ్తే తెలుస్తుంది రైతులకు ఏ విధంగా చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, సన్న బియ్యాలకు బోనస్లు ఎలా వస్తున్నాయి, రైతు బీమా, రైతు బంధు రాకపోతేనేమి వేరే విధంగా రైతులకు, కష్టపడే రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆ డబ్బు అనేది, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజలలోకి వెళ్తాం. కాంగ్రెస్ పార్టీ సంవత్సరం పూర్తి చేసుకున్న వేళ ఇప్పుడు జరుగుతున్న అన్ని సంబరాల్లో భాగంగా ఎమ్మెల్యే గారు కానీ, మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇందిరా గారు కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా కష్టపడ్డ కార్యకర్త గుర్తింపు ఇస్తారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీకి ఇంకా సైనికుల్లాగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేస్తామని తెలియజేస్తాం.